Good morning to all, welcome to SHIVA SAI ACADEMY. ఈరోజు వార్తా పేపర్లో వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. అంతకన్నా ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని మీ స్నేహితులతో షేర్ చేయండి. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీ నుంచి మేము కోరుకునేది ఒకటే, వీడియోని లైక్ చేయండి. అలాగే మేము అందించే డైలీ మార్నింగ్ న్యూస్ పేపర్స్ మరియు కరెంట్ అఫైర్స్ సంబంధించిన విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మా యొక్క వాట్సాప్ మరియు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. మొదటి న్యూస్ కనుక చూసుకుంటే, కామన్ ఎంట్రన్స్లకు కొత్త నిబంధనలు. ఇక 15 నిమిషాల ముందుగానే గేట్లు మూసివేత, న్యాయపరమైన చిక్కులపై ఆలోచిస్తున్న ఉన్నత విద్యామండలి. నోటిఫికేషన్ల కంటే ముందుగానే నిర్ణయించే అవకాశం. ఇప్పటికే నీట్, జేఈ, టీజీపీఎస్సీ సైతం అమలు. ఉన్నత విద్యలో ప్రవేశాల కోసం EAPCET, EdCET, ICET, LAWCET, ICET, PECET, PECET వంటి కామన్ ఎంట్రన్స్ పరీక్షలను తెలంగాణ విద్యామండలి నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటి వరకు కామన్ ఎంట్రన్స్లకు ఒక నిమిషం నిబంధన అమల్లో ఉంది. అయితే 2025-26 విద్యా సంవత్సరానికి అడ్మిషన్ల కోసం నిర్వహిస్తున్న కామన్ ఎంట్రన్స్ పరీక్షలకు నిమిషం నిబంధన కాకుండా 15 నిమిషాల ముందుగానే పరీక్షా కేంద్రంలోకి రావాల్సి ఉంటుందనే నిబంధనను ప్రారంభించాలని ఉన్నత విద్యామండలి భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే నీట్ మరియు జేఈ సివిల్ వంటి జాతీయ స్థాయి పరీక్షలకు సంబంధించి అరగంట ముందుగానే పరీక్ష కేంద్రానికి రావాల్సి ఉంటుంది. అదే నిబంధనను రాష్ట్రంలోని పోటీ పరీక్షలకు నిర్వహించే టీజీపీఎస్సీ సైతం అమలు చేస్తుంది. అదేవిధంగా ఉన్నత విద్యామండలి కూడా అమలు చేయడానికి ఆలోచన అనేది చేస్తుంది. తర్వాత న్యూస్ కనుక చూసుకుంటే, దూరమవుతున్న దూర విద్య కోర్సుల నిర్వహణలో తీవ్ర జాప్యం, నిర్ణీత కాల వ్యవధిలో పూర్తి కాని విద్య, పోటీ పరీక్షల విద్యార్థులు, ఉద్యోగులకు తీరని నష్టం. 4 నెలలుగా తిరుగుతున్న అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో రీఅడ్మిషన్ కోసం 4 ఏళ్ళుగా తెప్పించుకుంటున్నారని, స్టడీ సెంటర్లో అడిగితే టోల్ ఫ్రీకి కాల్ చేయమని ఎన్నిసార్లు చెప్పినా జవాబు రాలేదని, దీంతో హైదరాబాద్లోని అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి పలుమార్లు రావాల్సి వచ్చింది. అయినా కూడా సమస్య పరిష్కారం కాలేదు. అధికారుల మధ్య సమన్వయ లోపం కారణంగా అడ్మిషన్ ఇవ్వలేదు. తర్వాత న్యూస్ కనుక చూసుకుంటే, బడులకు అందని భగీరథ. రాష్ట్ర వ్యాప్తంగా చాలా పాఠశాలకు నల్లా కనెక్షన్ ఇయ్యలే, చాలా చోట్ల స్టోరేజీకి ఏర్పాట్లు చేయలే. ఉదయం 6 గంటలకే నల్లా నీళ్లు, తర్వాత బోర్లే దిక్కు. ఇంటి నుంచే బాటిల్స్ నీరు తెచ్చుకుంటున్న స్టూడెంట్స్. వేసవి సమీపిస్తున్న కళ్ళు తెరవని ఎడ్యుకేషన్ ఆఫీసర్స్. రాష్ట్ర వ్యాప్తంగా సర్కారు బడుల్లో త్రాగునీరు అందడం లేదు. భగీరథ పైప్ లైన్లు పాఠశాలల వరకు వేసినా కొన్ని స్కూళ్లలో వాటర్ ట్యాంకులు, నల్లా కనెక్షన్లు ఇవ్వలేదు. దీంతో చేతి పంపులు, బోర్లు, ఆర్ఓ ప్లాంట్లు, ట్యాంకర్లపై ఆధారపడుతున్నారు. మరికొన్ని బడుల్లో వాటర్ ట్యాంకులున్న నిర్వహణ లోపంలో నిర్వహణ రూపంతో నిరుపయోగంగా మారుతుంది. ట్యాంకుల్లో పాకురు పేరుకుపోయి నీళ్లు తాగలేని పరిస్థితిలో ఉంది. వర్సిటీలో విద్యార్థి సంఘం ఎన్నికలు, సిద్ధాంత రాజకీయాలకు తొలిమెట్టు ఇక్కడే. విద్యార్థి రాజకీయాలు అవసరమంటున్న నేతలు, ఎలక్షన్స్ పునరుద్ధరించాలని కోరుతున్న విద్యార్థులు, ప్రొఫెసర్లు, అల్లర్లకు అవకాశం ఉంటుందంటున్న మరికొందరు. ముందుకు సాగని ఓవర్సీస్ స్కాలర్షిప్ అప్లికేషన్ తీసుకున్న శాంక్షన్ చేయట్లే. అధికారులు పరిశీలించిన నిర్ణయం తీసుకోని సర్కార్. గతేడాది 2 సీజన్లు పెండింగ్. మెరిట్ లిస్ట్ ప్రకటన. ఎస్సీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఓవర్సీస్ స్కాలర్షిప్లకు మొత్తంగా 260కి పైగా అప్లికేషన్లు వచ్చిన పరిశీలించి 105 మంది అభ్యర్థులను సెలెక్ట్ చేసి మెరిట్ లిస్టును రెడీ చేసింది. స్టేట్ లెవెల్ సెలక్షన్ కమిటీ అభ్యర్థనలను త్వరలోనే ఫైనల్ చేసి అందులో ఎంపికైన వారిని ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇస్తామని అధికారులు పేర్కొంటున్నారు. స్కాలర్షిప్ల సంఖ్య పెంచుతామని ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఆ దిశగా ప్రయత్నాలు జరగడం లేదని ఉన్నతాధికారుల దృష్టికి పరుమాలు తీసుకెళ్లామని అధికారులు వెల్లడించారు. వచ్చే బడ్జెట్లో బీసీ సబ్ ప్లాన్ కసరత్తు చేస్తున్న ప్రభుత్వం. ఎస్సీ ఎస్టీల మాదిరి బీసీలకు స్పెషల్ ఫండ్స్. వచ్చే బడ్జెట్ సమావేశాల్లో కులగణన, ఎస్సీ వర్గీకరణ బిల్లు. తర్వాత చూసుకుంటే డీఈఓ పోస్టులను గ్రూప్ 1లో కలపొద్దు. విద్యా నాణ్యత ప్రమాణాలు పెంచడానికి రాష్ట్ర స్థాయి నుంచి మండల స్థాయి వరకు పర్యవేక్షణ అవసరం. అందులో డివిజన్ స్థాయిలో విద్యాధికారి ఉంటారు. ఇతన్ని డిప్యూటీ డీఈఓ అని కూడా అంటారు. వీళ్ళకి సంబంధించిన పోస్ట్ అనేది గ్రూప్ 1లో రిక్రూట్ చేయకూడదని చెప్పి ఒక న్యూస్ అనేది రావడం అనేది జరిగింది. తర్వాత స్థానిక ఎన్నికలకు సన్నద్ధం. అటు అధికారులు ఇటు ప్రజాప్రతినిధులు ఏర్పాట్లలో నిమగ్నం. ఈ నెల 15 తర్వాత ఏ క్షణమైనా షెడ్యూల్ విడుదల. సిద్ధమవుతున్న పోలింగ్ కేంద్రాల జాబితా. కార్యకర్తలు నేతలను సమాయత్తం చేస్తున్న పార్టీలు. మిగిలింది రిజర్వేషన్ల లెక్కే. రాష్ట్రంలో స్థానిక సంస్థలు ఎన్నికలకు సర్వం సిద్ధం. ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లపై డెడికేటెడ్ కమిషన్ సూచనలే కీలకం. నేడు ప్రభుత్వానికి అందజేయనున్న కమిషన్, ఆ వెంటనే రిజర్వేషన్లు ఖరారు. కసరత్తు చేస్తున్న సర్కార్. రాష్ట్రంలో 570 జడ్పీటీసీలు, 5817 ఎంపీటీసీల సీట్లకు మరియు 12,848 సర్పంచ్ స్థానాలకు ఎలక్షన్స్ జరగనున్నాయి. రాష్ట్ర ఎన్నికల కమిషన్ సన్నద్ధం. తగ్గేనా పెరిగేనా? 2025-26 రాష్ట్ర బడ్జెట్ ప్రతిపాదనలపై సర్వత్రా ఆసక్తి. తర్వాత న్యూస్ చూసుకుంటే మార్చి నుంచే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్ళ పనులు ప్రారంభం. నెలాఖరులో టెండర్లు ఫైనల్. 200 కోట్లతో భవన నిర్మాణాలు. ఒక్కో స్కూల్ 20 ఎకరాలలో ఏర్పాటు. తర్వాత న్యూస్ కనుక చూసుకుంటే పోటీ పరీక్షల ప్రత్యేకంగా గ్రూప్స్ ప్రత్యేకంలో పాలిటిక్స్ సంబంధించి ఎర్ర నేలలు ఏ పంటకు అనుకూలంగా ఉంటాయని చెప్పి భారతదేశం మరియు నేలలకు సంబంధించిన మాదిరి ప్రశ్నలు.
తర్వాత న్యూస్ చూసుకుంటే గ్రూప్స్ ప్రత్యేకంగా ఉద్యమ చరిత్ర నో ఆన్ సేఫ్ గార్డ్స్ చట్టంగా మారి తర్వాత రాష్ట్రం పేరు మార్చి అని చెప్పి ఒక దీనికి సంబంధించిన న్యూస్ అనేది రావడం జరిగింది. అలాగే బ్యాంకర్ సంబంధించి రీజనింగ్స్లో how many such pairs of letters are there అని చెప్పి దానికి సంబంధించిన example model questions and answers. తర్వాత సివిల్ గ్రూప్స్ ప్రత్యేకంలో పాలిటీకి జనరల్ స్టడీస్ పాలిటీలో ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగమైన తీర్పునిచ్చిన కేసు ఏది అని చెప్పి. దాని తర్వాత గ్రూప్స్ మరియు పోటీ పరీక్షల ప్రత్యేకంగా జనరల్ స్టడీస్లో తెలంగాణ హిస్టరీ 1000 స్తంభాల గుడిని నిర్మించింది ఎవరు అని చెప్పి కాకతీయుల గురించి తొలి కాకతీయులు, మళ్ళీ కాకతీయులు, రెండవ ప్రోలరాజు, కాకతీయుల గురించిన మొత్తమే సంబంధించిన మ్యాటర్ అనేది. ఆ తర్వాత కణజాలం అనే పదాన్ని మొదటిగా వాడింది ఎవరు? టెట్ డిఎస్సి ప్రత్యేకంగా బయాలజీకి సంబంధించి మొక్కల్లో కణజాలం మరియు జంతువుల్లో కణజాలం గురించి సమాచారం. అదేవిధంగా దిక్సూచి చూసుకుంటే నోటిఫికేషన్స్, ఇంటర్న్షిప్ అవకాశాలు మరియు బిట్సాట్ 2025 నోటిఫికేషన్ విడుదల, దానికి సంబంధించిన న్యూస్ అనేది రావడం అనేది జరిగింది. ఈరోజు వార్తల్లో వచ్చిన ముఖ్యాంశాలు. Thank you for watching.